మూడుముళ్ల బంధం episode five fifty three. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసుధార ఆ రోజు నైట్ అంతా వర్క్ చేస్తూనే ఉంటుంది. నెక్స్ట్ డే పార్వతి గారికి ధర్మేంద్రని చూసుకోమని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. విరాజ్ కూడా ఆస్ట్రేలియా వెళ్ళడంలో అక్కడ ఆఫీస్ వర్క్లో బిజీ అయిపోతాడు. విక్రమ్, వైష్ణవి అమృత రిసెప్షన్ గురించి ఒక పక్క చూసుకుంటూనే మరొక పక్క ఆఫీస్ వర్క్ చేస్తూ ఉంటారు. అభి అప్పుడప్పుడు ఇంటికొచ్చి ధర్మేంద్రతో మాట్లాడుతూ వసుతో స్నేహం పెంచుకుంటూ ఉంటాడు. ఇలా టూ డేస్ కూడా గడిచిపోతాయి. టూ డేస్లో విరాజ్ నుండి వసుధారికి ఫోన్ రాదు. అమృత రిసెప్షన్ రోజు రానే వస్తుంది. విక్రమ్ వైష్ణవి వైపు చూసి, వైషు, ప్రీతి వాళ్ళకు కూడా ఇన్విటేషన్ ఇచ్చాను అని అనగానే వైష్ణవి షాక్ అయ్యి విక్రమ్ని చూస్తూ, ఎందుకు విక్కీ, ఇప్పుడు అన్నయ్య ప్రీతిని చూస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో అని అంటుంటే, అదేమీ లేదు, ఎప్పటికైనా వంశీకి నిజం తెలియాలి కదా, ఈరోజు తెలియడమే మంచిది అని అనగానే వైష్ణవి మౌనంగా ఉండిపోతుంది. వంశీ తన్వి మధ్య స్నేహం కూడా ఎక్కువ అవుతుంది. వైష్ణవి వసుధారికి కాల్ చేసి ఈవినింగ్ రిసెప్షన్కి రమ్మని చెప్తుంది. వసు సరేనని చెప్పి ఆ రోజు వర్క్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వెళుతుంది. తర్వాత ధర్మేంద్ర దగ్గరికి వెళ్ళి, నాన్న ఈరోజు మా సార్ వాళ్ళ హౌస్లో ఫంక్షన్ ఉంది, నేను తప్పకుండా వెళ్ళాలి అని అనగానే ధర్మేంద్ర సరే అని అంటాడు. తర్వాత ధర్మేంద్ర వసు వైపు చూసి, తల్లి వసు అని అనగానే చెప్పు నాన్న అని అంటుంది వసుధార. నీ విషయంలో ఎటువంటి నిర్ణయమైనా నేను తీసుకోవచ్చా తల్లి అని అనగానే, అదేంటి నాన్న అలా అంటున్నారు, ప్రతి కూతురి విషయంలో తల్లిదండ్రులే కదా నిర్ణయం తీసుకునేది, నా విషయంలో మీరు తప్పకుండా ఎటువంటి నిర్ణయమైనా తీసుకోవచ్చు అని నవ్వుతూ అంటుంటే, అయితే నాకొక మాట ఇవ్వస్తారా అని తన చేతిని ముందుకు చాపుతాడు ధర్మేంద్ర. వసు నవ్వుతూ ధర్మేంద్ర చేతిలో తన చేతిని వేసి, మీరు ఏం చెప్పినా నేను చేస్తాను నాన్న, మీకు మాటిస్తున్నాను అని అంటుంది. ధర్మేంద్ర వసు చేతిని గట్టిగా పట్టుకుని, అయితే అభిని పెళ్లి చేసుకోమ్మా అని అనగానే వసు షాక్గా ధర్మేంద్ర వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నా నాన్న అని అంటుంది. నేను అభికి చాలా రుణపడిపోయాను, అలాంటి అభిబాబు రుణం తీర్చుకునే సమయం వచ్చింది అని అంటుంటే వసుకి ఏమీ అర్థం కాక, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, నాకేమీ తెలియడం లేదు, నేను అభిగారిని పెళ్లి చేసుకోవడం ఏంటి నాన్న అని అంటుంటే, నీకు తెలుసు కదమ్మా, నేను రోజు ప్రాణాలతో ఉండడానికి కారణం అభినే, ఆ రోజు నన్ను స్టేషన్ నుంచి బయటకు తీసుకురావడమే కాకుండా ఈ రోజు నేను ప్రాణాలతో బయటపడడానికి కారణం కూడా అభి. అలాంటి అభి నన్ను ఒక కోరిక కోరాడు, అది కూడా నిన్ను పెళ్లి చేసుకుంటాను అని. అందుకే నువ్వు నా నిర్ణయం కాదనవనే నమ్మకంతో నేను అభికి మాటిచ్చాను, నిన్ను అభికిచ్చి పెళ్లి చేస్తాను అని. ఇప్పుడు నువ్వు కూడా నాకు మాటిచ్చావు, ఇంక నిన్ను అభికిచ్చి పెళ్లి చేయడమే ఆలస్యం అని అనగానే వసు షాక్గా బెడ్పై నుండి లేచి నుంచుని, నాన్న ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను అభి గారిని పెళ్లి చేసుకోవడమేంటి? అసలు నా ఇష్టం లేకుండా అలా ఎలా మీరు మాట ఇస్తారు? ఒకసారి కూడా నన్ను అడగాలని మీకు అనిపించలేదా అని కోపంగా అంటుంటే, అదేంటి తల్లి అలా అంటున్నావు? ఇప్పుడే కదా నీ విషయంలో నేను ఎటువంటి డెసిషన్ తీసుకున్నా నీకు ఇష్టమే అని అన్నావు అని ధర్మేంద్ర అంటుంటే, అది కాదు నాన్న, మీరింకా ఏ విషయం చెప్పినా నేను ఓకే అని అంటాను, కానీ నేను దీనిని యాక్సెప్ట్ చేయను నాన్న అని అంటుంటే, నేను అభికి మాటిచ్చేశాను వసు. నీ తండ్రి ఒకసారి మాట తప్పడం అంటే ఇంక తను చావడమే. ఈ ఒక్క విషయం నువ్వు గుర్తుపెట్టుకుంటే చాలు అని ధర్మేంద్ర అలాగే కళ్ళు మూసుకోగానే వసు బాధగా ధర్మేంద్ర వైపు చూస్తుంది. నాన్న అని వసు మాట్లాడుతుంటే, రేపు అభి వాళ్ళు నిన్ను చూసుకోవడానికి వస్తున్నారు, ఇంక నువ్వు నాకు ఏమీ చెప్పడానికి వీల్లేదు తల్లి. ఇప్పటి వరకు నీ విషయంలో నేను చాలా పొరపాట్లు చేశాను, అందుకే నా చేతులతో నిన్ను అభికిచ్చి పెళ్లి చేసి నా బాధ్యతని తీర్చుకోవాలని అనుకుంటున్నాను. రేపు నువ్వు పెళ్లి చూపులకి రెడీగా ఉండు. ఈ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లోనూ జరిగి తీరుతుంది, లేకపోతే ఈ తండ్రి నీకు లేడు అని అనుకో అని అనగానే నాన్న అని బాధగా అంటుంది వసుధార. ఇది ఫైనల్ వసు, ఇంకా ఫంక్షన్కి వెళ్ళు అని అనగానే వసు తన రూమ్లోకి వస్తుంది. ఎందుకు నాన్న ఇలా మాట్లాడుతున్నారు? అసలు నా మనసులో విరాస్తారున్నారు, నేను అభి గారిని ఎలా పెళ్లి చేసుకుంటాను? కానీ నేను కాదు అని అంటుంటే నాన్న ఎందుకిలా పంతం పట్టి కూర్చున్నారు? అసలు విరాజ్ సార్ ఎక్కడున్నారు? ఎందుకు నాకు కాల్ కూడా చేయడం లేదు అని అనుకుంటుండగా వైష్ణవి నుండి ఫోన్ వస్తుంది వసుధారకి. వసుధార ఫోన్ లిఫ్ట్ చేయగానే వైష్ణవి ఫంక్షన్కి స్టార్ట్ అయ్యావా అని అడుగుతుంది. లేదక్క స్టార్ట్ అవుతున్నానని చెప్పి విక్రమ్ వైష్ణవిని బాధ పెట్టడం ఇష్టం లేక వసుధార రెడీ అయ్యి అమృత రిత్విక్ రిసెప్షన్కి వెళ్తుంది. అమృత రిత్విక్ ఇద్దరు కూడా స్టేజ్ పైన కూర్చుని ఉంటారు. మిగతా కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా రిసెప్షన్లో హడావిడిలో ఉంటారు. వంశీ తన్వితో మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి ఆర్యన్ ప్రీతిని తీసుకుని ఫంక్షన్కి వస్తాడు. వసుధార ఫంక్షన్కి చేరుకుంటుంది. కానీ తన మనసంతా అల్లకల్లోలంగా ఉంది. తన తండ్రి నిర్ణయం ఏమిటో తెలుసుకోకుండా అనవసరంగా ధర్మేంద్రకి మాట ఇవ్వడం వసు మనసుని కలచివేస్తూ ఉంటుంది. అనవసరంగా నాన్నకి మాటిచ్చాను, ఇప్పుడు నాన్న రేపు అభితో పెళ్లి చూపులని అంటున్నారు.
అభి గారికి ఇచ్చి నన్ను పెళ్లి చేస్తానని అంటున్నాడు. విరాజ్ సార్కి చెబుదామంటే సార్ అసలు నాకు ఫోన్ కూడా చేయడం లేదు. ఒకవేళ విరాజ్ సార్కి చెప్పినా విరాజ్ సార్కి వచ్చే కోపంలో నాన్నని ఏమన్నా చేస్తే అమ్మో అలా జరగడానికి వీల్లేదు. ఇప్పుడు ఈ ప్రాబ్లం నుండి నేను ఎలా బయటపడాలి అని దూరంగా స్టేజ్ పైన ఉన్న అమృత రిత్విక్ని చూస్తూ ఉంటుంది. వైష్ణవి వస్తారకి వచ్చి హలో వస్తారా అని అంటుంటే హలో అక్క అని చిన్నగా నవ్వుతుంది. విరాజ్ కాల్ చేశాడా అని అడగగానే లేదక్క అని డల్గా అంటుంది వసుధార. అవును విరాజ్ ఎందుకు కాల్ చేయలేదు టూ డేస్ నుంచి అని వైష్ణవి కూడా మనసులో అనుకుని సరే అయితే స్టేజ్ పైకి రా అని అనగానే లేదక్క నేను ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళండి అని అంటుంది. ఇంకా వైష్ణవి అక్కడి నుండి స్టేజ్ పైకి వెళ్ళిపోతుంది. అభి కూడా విక్రమ్ ఇన్విటేషన్ వలన ఫంక్షన్కి వస్తాడు. వసు స్టేజ్కి దూరంగా ఉన్న ఒక టేబుల్ దగ్గర నుంచుని ఆలోచిస్తూ ఉంటుంది. ఎంత ఆలోచించినా కూడా తను ఆ ప్రాబ్లం నుండి ఎలా బయటపడాలో అర్థం కాదు. ఇంతలో అభి వసుధారని వెతుకుతూ దూరంగా ఏదో ఆలోచిస్తున్న వసుని చూసి వసుధార ఇక్కడ ఉందా అని అనుకుని తన వైపు అడుగులు వేస్తాడు. వసుధారకి ఎక్కువసేపు ఫంక్షన్లో ఉండాలని అనిపించదు. తనకి చిరాకుగా అనిపిస్తుంటే ఫంక్షన్ నుండి బయటకు వెళ్ళిపోదామని రెండడుగులు ముందుకు వెయ్యగానే ఎవరో తన చేతిని పట్టుకున్నట్టు అనిపించగానే వసుధార అడుగు అక్కడే ఆగిపోతుంది. ఆ స్పర్శ ఎవరిదో తెలియగానే వసు హార్ట్ బీట్ చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది. ఇంతలో వసుధార దగ్గరికి వస్తున్న అభి వసుని తన పక్కనున్న వ్యక్తిని చూడగానే అలాగే షాక్లో ఉండిపోతాడు. మరి వచ్చిన వ్యక్తి ఎవరో ఎవరైనా గెస్ చేస్తే కామెంట్ చేయండి. స్టోరీలుందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.